Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సాధారణంగా స్టార్ హీరోల డేట్స్ కోసం డైరెక్టర్స్ క్యూ కడుతున్న పరిస్థితి మనం చూస్తాం. ఇప్పుడు ఇదే ట్రెండ్ కూడా. కానీ నేను ట్రెండ్ను ఫాలో అవ్వను, సెట్ చేస్తా అంటూ ఒక డైరెక్టర్ వచ్చాడు. ఆయనే సందీప్ రెడ్డి వంగా. అయితే సందీప్ రెడ్డి వంగా విషయంలో ఈ ట్రెండ్ పూర్తిగా విరుద్ధం. హీరోలే సందీప్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే సందీప్ రెడ్డి వంగా సినిమాలు ఏవైతే ఉన్నాయో arjun reddy, kabeer singh, animal, ఈ సినిమాల తర్వాత ఇండస్ట్రీలో స్టార్ హీరోలంతా ఒక్క ఛాన్స్ అంటూ సందీప్ వెనక తిరుగుతున్న పరిస్థితి. అలాగే కొంతమంది హీరోలు సందీప్తో టచ్లో ఉన్నారంట. అయితే ఈ లిస్ట్లో ఎవరున్నారో మనం కాసేపు పక్కన పెట్టి ప్రెజెంట్ సందీప్ రెడ్డి లైనప్ మనం చూసుకుంటే ప్రభాస్తో spirit సినిమా ఉంది, అలాగే రణ్బీర్ సింగ్తో animal park సినిమా ఉంది. ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేశాకే తను ఇంకొక సినిమా కమిట్ అవుదామన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే సందీప్తో ఒక్క ఛాన్స్ అంటూ ఒకవైపు ramcharan, ఇంకోవైపు మన పుష్ప అల్లు అర్జున్ కూడా ట్రై చేస్తున్న పరిస్థితి. అయితే వీళ్ళిద్దరిలో ఎవరికి వరిస్తుందో ఒక్కసారి మనం విశ్లేషించుకుందాం. ప్రెజెంట్ అయితే ramcharan రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒకటి బుచ్చిబాబు దర్శకత్వంలో, బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ఫిలిం వచ్చి సుకుమార్ దర్శకత్వంలో ఉంది. ఇక అల్లు అర్జున్ విషయానికి వస్తే త్రివిక్రమ్ సినిమా ఒక్కటే కమిట్ అయ్యారు అల్లు అర్జున్. సో ఈ సినిమా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ లైనప్ ఏది మనకి అల్లు అర్జున్కి లేదు. అయితే ఇప్పుడు spirit మూవీ అలాగే animal park కంప్లీట్ అయిపోయాక సందీప్ రెడ్డి వంగా కూడా కంప్లీట్గా ఫ్రీ అయ్యే పరిస్థితి. ఈలోపు అల్లు అర్జున్ త్రివిక్రమ్తో సినిమా కంప్లీట్ చేసుకుంటే సందీప్కి అల్లు అర్జున్తో చేయడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే రామ్ చరణ్కి రెండు సినిమాలు లైనప్లో ఉన్నాయి కాబట్టి అవి కంప్లీట్ అయ్యే లోపు సందీప్ రెడ్డి వంగా దొరకడం కొంచెం కష్టం అవచ్చు. ఎందుకంటే spirit దాదాపు కంప్లీట్ అయిపోతున్న పరిస్థితి. నెక్స్ట్ ఒక ఫిలిం animal park ఉంది కాబట్టి ఇది సందీప్ కంప్లీట్ చేసుకునే లోపు bunny త్రివిక్రమ్తో కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ఫిలిం bunny కి అవకాశం ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే చరణ్కి నెక్స్ట్ అవకాశం రావచ్చు. అయితే ఏంటి, వీళ్ళిద్దరితో సందీప్ రెడ్డి వంగా చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు మనం అనుకునే ప్లాన్ వర్కౌట్ అవుతుంది. కానీ సందీప్ రెడ్డి వంగా ఎప్పుడు ఎవరిని ఎంచుకుంటారో తన సినిమా కోసం మనం గెస్ కూడా చేయలేం. మనం చూసుకుంటే ఎగ్జాంపుల్ arjun reddy విషయంలో vijay devarakonda తీసుకున్నా కానీ, kabeer singh విషయంలో మనకు అక్కడ shahidkapoor కానీ, animal విషయంలో రణబీర్ కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ తాజాగా thandel ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా సందీప్ రెడ్డి వంగా కొంత నాగ చైతన్య మీద ఒక పాజిటివ్ ఇదైతే చూపించారు. నాగ చైతన్య అంటే పర్సనల్గా తనకు చాలా ఇష్టమని చెప్పారు. ఒకవేళ thandel ఒక మంచి పాజిటివ్ బజ్ వచ్చి పెద్ద హిట్ అయితే నాగ చైతన్యం తన నెక్స్ట్ మూవీకి తీసుకున్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ నుంచి కూడా చిన్న అంటే ఎటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక పెద్ద బ్లాస్ట్ అయితే చేస్తారు సందీప్ రెడ్డి వంగా. కాబట్టి నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగా సినిమా ఎవరితో ఉండబోతుంది అనేది మనం చెప్పలేం. బట్ ఖచ్చితంగా bunny తో రామ్ చరణ్తో అయితే సినిమా ఉండే అవకాశాలు ఉన్నాయి. అది నెక్స్ట్ ఎవరిదో అనేది నెక్స్టే ఉంటుందా లేదంటే కొంచెం గ్యాప్ తీసుకొని ఉంటుందా అనేది చూడాల్సి ఉంది.